Jagan Reddy చేతులెత్తేశాడు. పార్టీ పుట్టి మునుగుతుందని తెలిసినా ఏం చేయాలో తెలియక, చేయగలిగింది ఏమీ లేక దిక్కుతోచని స్థితిలో చిక్కి విలవిల్లాడిపోతున్నాడు. ఎంతమంది పోతున్నా ఆపటం ఎలాగో తెలియక ఆపసోపాలు పడుతున్నాడు. అందుకే పోతే పోని, ఒకరు పోతే ఇంకొక లీడర్ తయారవుతారు అంటూ గాంభీర్యం ప్రదర్శించే ప్రయత్నము చేస్తున్నారు. లోలోన మాత్రం ఈ గండం గట్టెక్కేదెలా, పార్టీని కాపాడుకునేది ఎలా అని మదన పడుతున్నాడు. నడమంత్రపు సిరి నడి మధ్యలోనే పోతుంది అన్నట్లు ఉన్న ఫలంగా ఎదిగి 151 సీట్ల అధికారం చేపట్టి 5 ఏళ్ల అరాచక పాలనతో పాతాళానికి పడిపోయిన వైసీపీ మనుగడ కోసం తీవ్రంగా సతమతమవుతోంది. ఒక రకంగా చెప్పాలి అంటే మనుగడ కష్టము అనే పరిస్థితుల్లో చిక్కి అల్లాడుతోంది. ఇవన్నీ చూస్తున్న అధినేత జగన్మోహన్ రెడ్డి పార్టీని కాపాడుకోవటం ఎలాగో తెలియక తల్లడిల్లిపోతున్నారు. తిరుమల లడ్డూ ప్రసాదం వివాదంపై ప్రెస్ మీట్ పెట్టిన జగన్ రెడ్డి సీనియర్ నేతలంతా పార్టీకి దూరం అవుతున్నారు కదా అని మీడియా వాళ్ళు ప్రశ్నిస్తే కడప యాసలో సరికొత్తగా స్పందించారు. ఎవరు పోతా ఉన్నారబ్బా, యా సీనియర్ లీడర్ పోతా ఉన్నాడు అని ఎదురు ప్రశ్నలు వేశారు. ఆ వెంటనే తన మాటల్ని తానే ఖండించుకుంటూ తొలుత చెప్పిన మాటలకు విరుద్ధంగా పోతే పోని, ఒకరు పోతే ఇంకొక లీడర్ తయారవుతాడు అంటూ కొత్త పల్లవి అందుకున్నారు.
సీనియర్ లీడర్స్ కొంతమంది పార్టీ నుంచి వెళ్తా ఉన్నారు, కామెంట్ ఏంటి సార్?
ఎవరు పోతా ఉన్నారమ్మా? యా సీనియర్ లీడర్ పోతా ఉన్నాడు, ఏమవుతుంది? పోనీలో ఏమవుతుంది? ఇంకోరు వస్తారు.
పోతున్న వాళ్ళంతా మీ చుట్టూ కోటరీ ఉంది, ఆ కోటరీ చట్రంలో మీరు ఇరుక్కుపోయారు అని చెబుతున్నారు అని మరో విలేకరి ప్రశ్నిస్తే ఏం చెప్పాలో తెలియక బిక్కమొహం వేసిన జగన్ రెడ్డి వద్దులే అబ్బా, టాపిక్ డైవర్ట్ అయిపోతుంది అంటూ అక్కడి నుంచి మెల్లగా నిష్క్రమించారు.
మీ చుట్టూ ఒక కోటరీ ఉంది, ఆ కోటరీ చట్టంలో మీరు ఇరుక్కుపోయారు. మీ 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 చుట్టూ ఒక కోటరీ ఉంది, ఆ కోటరీ చట్టంలో ఇరుక్కుపోయారు అంటున్నారు సార్.
టాపిక్ని డైవర్ట్ అయితే పోతుంది అబ్బా. ఎక్కడికెక్కడ.
వైసీపీ ప్రస్తుత దుస్థితికి నిత్యాకృతంగా మారిన నేతల జంపింగ్కు జగనే కారణమని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. 2024 ఎన్నికల్లో కూటమి సునామీతో కేవలం 11 సీట్లకే పరిమితమైన తీరు మార్చుకోని జగన్ రెడ్డి రిజల్ట్స్ వచ్చిన మరుసటి రోజు నుంచే టీడీపీపై విమర్శలు మొదలుపెట్టారు. చంద్రబాబు ముఖ్యమంత్రిగా పదవీ ప్రమాణం చేసిన వారం రోజుల నుంచే సూపర్ 6 అమలెప్పుడు, తల్లికి వందనం ఎప్పుడిస్తారు, ఫీజు రీఎంబర్స్మెంట్ సంగతేంటి, రాజధాని నిర్మాణం, పోలవరం పనులు ఎప్పుడు పూర్తి చేస్తారు, మేమే ఉండుంటే అద్భుతాలు చేసేవాళ్ళం అంటూ ఇష్టం వచ్చినట్లు మాట్లాడేస్తున్నారు. 5 ఏళ్ల అరాచకాలు చూసిన తర్వాతే కదా చిచ్చి అంటూ ప్రజలు నేలకేసి కొట్టారనే విషయం మర్చిపోయి నోటికొచ్చింది చెబుతున్నారు.
రాష్ట్రాన్ని అడ్డంగా అప్పుల్లో ముంచేసి కొత్తగా అప్పులు దొరకని స్థితికి దిగజార్చి చేతిలో చిల్లిగవ్వలేని స్థితిలో రాష్ట్రాన్ని నిలబెట్టిన జగన్ రెడ్డి ఏమాత్రం వెరపు లేకుండా నిస్సిగ్గుగా ప్రభుత్వంపై విమర్శలకి తెగబడుతున్నారు. శవం కనిపిస్తే వెంటనే వాలిపోయి నెపాన్ని ప్రభుత్వానికి నెట్టేయటం, వరదలొస్తే బురద రాజకీయం చేయటం, లేదంటే బెంగళూరు ప్యాలెస్లో రెస్ట్ తీసుకోవటం. గత 100 రోజులుగా ఈ విధంగానే కాలం గడిపేస్తున్నారు. ఈ విపరీత పోకడలు చూస్తున్న వైసీపీ నేతల్లో చాలా మంది ఇప్పటికే కంటికి కనిపించకుండా పోయారు. మరికొందరేమో జగన్ రెడ్డి ఇక మారడు అని, ఇలాంటి వ్యక్తిని నమ్ముకుంటే నట్టేట మునగటం ఖాయం అనే అభిప్రాయంతో పార్టీకి దూరమవుతున్నారు. బాలినేని శ్రీనివాసరెడ్డి, సామినేని ఉదయభాను, కిలారు రోసయ్య, ఆళ్ల నాని, మద్దాలి గిరి, పోతుల సునీత, మోపిదేవి వెంకటరమణ, బీదా మస్తాన్రావు సహా అనేక మంది సీనియర్ నేతలు వైసీపీకి గుడ్ బై చెప్పేశారు. ఇక సర్పంచులు, కౌన్సిలర్లు, మున్సిపల్ చైర్మన్లు, కార్పొరేటర్లు, మేయర్ల సంగతి అయితే లెక్కే లేదు. రోజులు గడిచే కొద్దీ ఇంకెంతమంది గోడ దూకేస్తారో తెలియని పరిస్థితి నెలకొంది. జగన్ కు నమ్మిన బంట్లుగా ఉన్న వారంతా అధినేత అరాచకాల్లో తోడు నీడగా ఉన్నందుకు ప్రతిఫలంగా కేసుల్లో చిక్కి తంటాలు పడుతున్నారు. ఇప్పటికే పిన్నెల్లి జైలు జీవితం గడిపి కండిషన్ బెయిల్పై ఇంటికే పరిమితమయ్యాడు. మాజీ ఎంపీ నందిగం సురేష్ జైలు పాలయ్యాడు. కుక్కల విద్యాసాగర్ తప్పించుకు పారిపోయినా పోలీసులు వెంటాడి వేటాడి పట్టుకున్నారు. ఎప్పుడు అరెస్ట్ అవుతారో తెలియక జోగి రమేష్, దేవినేని అవినాష్, లేళ్ల అప్పిరెడ్డి, తలశిల రఘురాం చడీ చప్పుడు లేకుండా తిరుగుతున్నారు. సజ్జల రామకృష్ణారెడ్డి, విజయసాయిరెడ్డి లాంటి వాళ్ళు పెద్దగా కనిపించడం లేదు. ఇదంతా చూస్తున్న రాజకీయ పండితులు వైసీపీ భవిష్యత్తు ప్రశ్నార్థకరమే అంటున్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.